Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ప్రపంచంలో మనం ఎక్కడ పుట్టినా ఒకరోజు గిట్టక తప్పదు. అంటే చావు పుట్టుకలు అనేవి సర్వసహజం, సర్వసాధారణం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రపంచంలో మరణం చుట్టూనే అత్యధిక రహస్యాలు ఉన్నాయని మీకు తెలుసా? మరణం అయితే తప్పనిసరి, కానీ మరణం ఎలా వస్తుంది, ఏ సమయంలో వస్తుంది, దీని గురించి మనిషికి రహస్యాలు అంతం లేవు అని చెప్పొచ్చు. చావు అంటే జీవితానికి ముగింపు. కాబట్టి అందరూ ముందుగానే మనం ఎప్పుడు చచ్చిపోతాం, మనకెప్పుడు చావు వస్తుంది తెలుసుకోవాలి అని కూడా అనుకుంటారు. కానీ మాటల్లో చెప్పినట్లుగా పుట్టుక, మరణం, పెళ్ళి ఈ మూడు దేవుడే నిర్ణయిస్తాడు. ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మనకేమీ తెలీదు, ఎవరు చెప్పలేరు కూడా. పారానార్మల్ యాక్టివిటీస్ ప్రకారం అంటే పారానార్మల్ సైంటిస్టులు దీనిపై చాలా కాలంగా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అయితే సైంటిస్టులు తెలుసుకున్న దాని ప్రకారం మనం గనక చూస్తే మనకు చావును ముందే తెలియజేసే కొన్ని జంతువులు ఉన్నాయి. అవి మన భూమి మీదే ఉన్నాయి, అవి మన చుట్టుపక్కలే ఉంటాయి. అవేంటి అనేది చూస్తే ముందు వరుసలో పిల్లుల గురించి చెప్పుకుందాం. చాలా పురాతన కాలం నుంచి పిల్లులు మరణం వాసనని పసిగట్టగలవని ప్రజలు నమ్ముతూ ఉంటారు. పిల్లులు మనుషుల మరణాన్ని ముందుగానే తెలుసుకుంటాయట. ఈ విషయం వచ్చినప్పుడల్లా ఆస్కార్ the హాస్పోస్ క్యాట్ ప్రస్తావన వస్తుంది. అమెరికాకు చెందిన ఈ పిల్లికి మరణాన్ని ముందుగానే గ్రహించే సామర్థ్యం ఉంది. ఆస్కార్ అమెరికాలోని రోడ్ ఐలాండ్లో Steere House nursing and rehabilitation సెంటర్లో ఉండేది ఈ పిల్లి అన్నమాట. సో ఇలా పిల్లులు మన మరణాన్ని ముందే తెలుసుకుంటాయి. ఇక అంతేకాకుండా ఆసుపత్రి సిబ్బంది ప్రకారం ఆస్కార్ తరచుగా రోగుల పక్కన పడుకునేది. అలా పడుకున్న కొన్ని గంటల్లోనే ఆ రోగి మరణించేవాడు. జోన్ టెన్లో అనే వైద్యురాలు మొదట ఈ విషయాన్ని బాగా అబ్జర్వ్ చేశారు. రోగులు చనిపోవడానికి రెండు గంటల ముందు ఆస్కార్ అక్కడ ఉండేదని ఆమె గుర్తించారు. అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఆస్కార్ దాదాపు హండ్రెడ్ మెంబర్స్ చావులని ఊహించిందని ఆసుపత్రి వైద్య సిబ్బంది ఈ సందర్భంగా మనకు తెలియజేశారు. ఆస్కార్ మాత్రమే కాదు, అన్ని పిల్లులు, మనుషులు లేదా ఇతర ఏ జంతువుల మరణాలనైనా సరే ముందుగానే తెలుసుకోగలవు. ఎలా? మరణానికి కొద్దిసేపటి ముందు నుంచి మనుషులు లేదా ఇతర జంతువుల శరీరంలో కొన్ని రసాయన మార్పులు జరుగుతాయి. కొన్ని జీవ రసాయన పదార్థాలు విడుదలవుతాయట. మనుషులు గుర్తించలేని ఈ జీవ రసాయన వాసనను పిల్లులు పసిగట్టగలవు. ఇక అంతేకాకుండా సీతాకోక చిలుకలు, అందులో ముఖ్యంగా బ్లాక్ సీతాకోక చిలుక గురించి చూసుకుంటే బ్లాక్ బటర్ఫ్లైస్ మన మరణ వార్తని ముందుగానే గుర్తిస్తాయి. ఎందుకంటే సీతాకోక చిలుకల్లో నల్ల సీతాకోక చిలుకలని మరణ వార్తాహారుడిగా భావిస్తారు. అయితే ఈ బ్లాక్ బటర్ఫ్లై నిజానికి సీతాకోక చిలుక కాదు, ఒక రకమైన మాత్. రాత్రి చీకటిలో ఎగిరే ఈ నల్ల మాత్ను చాలామంది అశుభ సూచనగా భావిస్తారు. అంటే మనం నల్ల పిల్లిని చూస్తే ఎలాగో ఇది అలాగనమాట.
ఇక నక్క. నక్క కూడా చాలామంది నమ్మకం ప్రకారం పగటిపూట ఏదైనా ఇంట్లోకి నక్క ప్రవేశిస్తే ఆ ఇంట్లో తప్పకుండా ఎవరో ఒకరు మరణిస్తారు. సాధారణంగా నక్కలు పగటిపూట కనిపించవు. అవి మానవ నివాసాలకు చాలా దూరంగా బ్రతుకుతూ ఉంటాయి. కాబట్టి పగటిపూట ఇంట్లోకి నక్క ప్రవేశించడం అంటే మనుషుల మూఢనమ్మకం ప్రకారం మరణం ఆ ఇంటికి రాబోతోంది అని అర్థం. ఇక అంతేకాకుండా గబ్బిలం. గబ్బిలం గురించి చూసుకుంటే గబ్బిలం మరణ వార్తను మోసుకొస్తుందని మన దేశంలో ఒక మూఢనమ్మకం అయితే ఉంది. దక్షిణ అమెరికాలోని మయా, అజటెక్ నాగరికతలలో గబ్బిలాన్ని మరణ వార్తాహారుడిగా భావిస్తారు. అంటే మన బ్లాక్ బటర్ఫ్లై ఎలాగో ఇది అలాగే అని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా మరీ ముఖ్యంగా చూసుకుంటే కుక్కల గురించి. చాలామంది కుక్కలు మరణాన్ని ముందుగానే గ్రహిస్తాయి అని నమ్ముతారు. అశుభ సూచన కనిపించినప్పుడు ఏడుపు స్వరంతో మొరుగుతూనే ఉంటాయి. అయితే చాలా వరకు శాస్త్రీయ నివేదికల్లో కుక్కలు తమ యజమానుల మరణ వార్తను ముందుగానే గ్రహించి అనేక సందర్భాలైతే ఇలా చెప్పిన విషయాలు కూడా ఉన్నాయి. అంటే అవి ముందే గమనించి మనందరికీ ఏదో ఒక రకంగా హింట్ ఇస్తున్నట్టుగా మనం ఎన్నో రకాలుగా తెలుసుకున్నాం అని కూడా చెప్పొచ్చు ఇప్పటి వరకు. శాస్త్రవేత్తల ప్రకారం జంతువుల ఘ్రాణశక్తి, శ్రవణ శక్తి, పరిశీలన శక్తి వాటికి అనేక ప్రమాదాలను ముందుగానే గ్రహించే శక్తిని ఇస్తాయి. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్త హండ్రెడ్ పర్సెంట్ స్పష్టంగా లేదా ఖచ్చితంగా ఏమీ చెప్పలేకపోయారు అని చెప్పొచ్చు. మరి దీనిపై మీకేమైనా అవగాహన ఉందా? ఈ వీడియో విన్నాక మీకు ఎలా అనిపించింది? ఈ వీడియోలో ఉన్న విషయాలు విన్న తర్వాత మీకేమైనా ఇంతకుముందే తెలుసు అని అనిపించిందా? అయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.